Kusumahara Kusumahara. ఇప్పుడు ఏమిటంటే ఇరవై రెండవ టాపిక్లో గోపికల యొక్క ఉత్కృష్ట భక్తి ప్రేమ గురించి కృష్ణుడు తలనొప్పి భారంగా ఉందని ఒక నాటకం ఆడటం, అలాగే భక్తి యొక్క శ్రేష్టత అంటే కర్మయోగం జ్ఞానయోగం కంటే కూడా అద్వైత జ్ఞానం కంటే కూడా భక్తి గొప్పతనం నిరూపణ చేస్తున్నారు. అంతేకాకుండా సేవ యొక్క గొప్పతనం, ముక్తి కొరవు మొదలైన టాపిక్స్ అన్నీ కూడా ఈ ఇరవై రెండులో డీల్ చేస్తున్నాను. జాగ్రత్తగా ఆలకించమని భక్తులకు మనవి. ఇక్కడ ప్రేమలో అంటే ఏంటి? ప్రియతముని సుఖములోనే సుఖించాలి, అది అదే ప్రేమ. గోపికలు కృష్ణుని సంతోషపెట్టడానికి ప్రేమించారు, వారు సంతోషపడటానికి శ్రీకృష్ణుని ప్రేమించలేదు. వండర్ఫుల్ ఎగ్జాంపుల్ మళ్ళీ మీకు చెప్తున్నాను. ఒకసారి నారద మహర్షి ద్వారక వెళ్ళారట. శ్రీకృష్ణుని దర్శించి ఇలా అన్నారు, మీరు గోపికల ప్రేమను గురించి తరచూ ప్రశంసిస్తారు, అందువలన మహారాణులైన రుక్మిణి సత్యభామ కూడా చాలా బాధపడుతున్నారు. గోపికల ప్రేమలో ఉన్న గొప్పతనం ఏముంది? ఎందుకు వారిని మీరు పొగుడుతారు? శ్రీకృష్ణుడు అంటున్నాడు, మీ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు నేను చెప్పలేను, ఎందుకంటే ఇప్పుడు నాకు చాలా తల తలనొప్పిగా ఉంది. అయితే నారదుల వారు అంటారు, నేను ఇప్పుడే వైద్యుని పిలిపిస్తాను అన్నారు. శ్రీకృష్ణుడు అంటున్నారు, వైద్యులను రప్పించడం వల్ల ఏ ప్రయోజనం లేదయ్యా. అది నారదుడు అంటున్నాడు, మరి ఏంటి ఏం చేయాలని మహానుభావ? కృష్ణుడు అంటున్నాడు, దీనికి ఒక మందు ఉన్నది, కానీ ఎవరైనా ఇవ్వడానికి ఒప్పుకోవాలా. నారదుడు అదేదో త్వరగా చెప్పిన ప్రభు అంటున్నాడు. కృష్ణుడు అంటున్నాడు, ఎవరైనా భక్తుడు చరణధూళి ఇవ్వాలి, ఆ ఆ ధూళి నా తలకు రాసినట్లయితే నా తలపి తలనొప్పి తగ్గిపోతుంది. సరే, వారి మాట ప్రకారం నారద మహర్షి ముల్లోకాలు చుట్టి వచ్చారు. పరమాత్మని తలకు తమ చరణధూళిని వ్రాసే సాహసం ఎవరికీ లేకపోయింది. ఇక ద్వారకలో చూస్తే మహారాణుని అడిగాడు. వారు మహాపతివ్రతలు. రామరామ, మా పాదధూళి పరమాత్మ తలకు రాసుకోవడానికి ఇస్తే మాకు నరకంలో కూడా స్థానం ఉండదు, అంటే రౌరవాది నరకం అనమాట అంటారు దాన్ని. చివరకు మహర్షి నిరాశతో తిరిగి వచ్చి భక్తులెవరు తమ పాదధూళిని ఇవ్వడానికి తయారుగా లేరని చెప్పారు. అప్పుడు పరమాత్ముడు, మీరు వ్రజభూమి వెళ్ళారా అని అడిగారు. నారదుడు అంటాడు, విద్యాగంధం లేని ఆ పల్లెటూరు వాళ్ళ దగ్గరికి వెళితే ఏం ప్రయోజనం ఉంది కృష్ణ అంటున్నాడు. శ్రీకృష్ణుడు అంటాడు, మళ్ళీ ఒక్కసారి అక్కడికి వెళ్ళరండి అంటున్నాడు. సరే, కృష్ణుడి మాట శిరోధార్యంగా భావించి నారదుడు వ్రజానికి వెళ్ళాడు. అక్కడ గోపికలు ఒక్కొక్క చోట కూర్చుని ఉన్నారు. దేవర్షిని చూస్తేనే వారు లేచి నమస్కరించారు. చాలా ఆతృతగా అడిగారు, మహర్షి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మరి మీరు అన్ని చోట్ల సంచరిస్తుంటారు, మీరు ఎప్పుడే ద్వారకకు వెళ్ళారా? మా ప్రభు అయిన కృష్ణుని మీ గురించి మీకేం తెలుసు అని ప్రశ్నించాడు. నాలుగు దానికి సమాధానంగా, అమ్మా నేను ద్వారకుండే వస్తున్నాను, ఇప్పుడు కృష్ణుడు తలనొప్పితో బాధపడుతున్నారు. అయ్యయ్యో అక్కడ వైద్యులు లేరా అని అందరూ ఏకకంఠంతో ఒక్కసారి వ్యాకులతతో ప్రశ్నించారు. నారదుల వారు అంటున్నారు, వైద్యులు ఉన్నారమ్మా, ఔషధం కూడా తెలుసు. ఎవరైనా కృష్ణ భక్తులు వారి పాద పాదరజం ఇస్తే వారి బాధ నివారణ అవుతుంది అన్నారు. ఎంత కావాలో అంత తీసుకోండి అని అందరూ ఒకేసారి కుప్పలు కుప్పలుగా తమ పాదముల మట్టిని తీసి ఇచ్చారు. మట్టిలో దొల్లాడి. నారదుల వారు అంటున్నారు, మీరు చాలా అమాయకులాగా ఉన్నారే, మీకు తెలుసా శ్రీకృష్ణుడు ఎవరో తెలుసా? అతను సాక్షాత్ పరమాత్మ. అతనికి ఎవరు పాదధూళిస్తారో వారు నవరకానికి ప్రాప్తి జరుగుతుంది అన్నారు. గోపికలు అన్నారు, ఆ మాటల తర్వాత చెప్పండి, మీరు శీఘ్రంగా ఈ పాదధూళిని తీసుకుని వెళ్ళి వారి బాధ తగ్గించండి, మేము అనంతకాలం వరకు నరకంలోనే ఉంటాము. అదండి గోపికి గోపి యొక్క ప్రేమ స్వరూపము. ప్రేమకు ఇవ్వడమే తెలుసు. Love is to give, not to attain. చెట్లు కూడా అంతే. అందుకే అంటాడు అరుణాథ్, మీలో ప్రేమ మొలకెత్తే వరకు చెట్లతో స్నేహం చేయండి. చెట్లు ఇవ్వడమే, గాలిస్తుంది, పూలిస్తుంది. మీ మమ్మ దాన్ని నరికితే మనకి కట్టెలు అదే సహాయపడుతుంది. వ్రజవాసులు శ్రీకృష్ణుని ఏమి అడగరు. వారు ఎల్లప్పుడూ పాలు కావాలా త్రాగు, పెరుగు తింటావా తిను, నా కొడుకుని స్నేహితుడుగా భావించి తీసుకు అనేవారు. ఇప్పటికీ కొన్ని మందిరాల్లో వారు శ్రీకృష్ణుని చిన్న పిల్లవాడిగా భావించి ఆశీర్వదిస్తారు, నమస్కరించరు. భిక్షకుడు కోరి వెళ్తాడు. కోరికతో కూడిన ప్రేమ అహంభావ యొక్క బాధ ఉంటుంది, అక్కడ తృప్తి లేదు. ప్రేమించే హృదయంలో తృప్తి ఉంటుంది. మేము అందంగా ఉంటాం, మమ్మల్ని చూసి కృష్ణుడు ఆనందిస్తాడు అని గోపికలు అనుకునేవారు. వ్రజవాసులు ప్రేమ దరిద్రులు కారు, వారు ప్రేమ ధన సంపన్నులు. వారి భగవంతునికి తమ ప్రేమను ఇస్తారు. కాబట్టి చూడండి, పరమాత్ముడు వృత్తి చేత సగుణుడు కాడు, సవృత్తి చేత నిర్గుణులే. భక్తుని వృత్తి వలన అతను సగుణుడవుతాడు. నిర్గుణ పరమాత్మని సగుణనాగా మార్చడమే గోపికల ప్రేమ. అయితే ఎప్పుడైతే నేను చాలా ప్రేమిస్తున్నాను అని అనుకుంటే వారిలోని ప్రేమ వృక్షం ఎండిపోయింది అనుకోవాలట. కానీ ఎప్పుడైతే భగవంతుడు నన్ను చాలా ప్రేమిస్తున్నాడు, నేను అతనికి ఎక్కువగా ప్రేమించలేకపోతున్నా అన్న భావనట కలిగితే వారి ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుంది. చూడండి ఎంత భావ సంపద మనం గమనించాల. Kusumahara Kusumahara. ఇక నెక్స్ట్ ఏమిటంటే కర్మ జ్ఞాన యోగముల కంటే భక్తి శ్రేష్టమైంది. చూడండి టాపిక్ చాలా జాగ్రత్తగా ఉన్నది. ఏమిటి? కర్మ జ్ఞాన యోగముల కంటే భక్తి శ్రేష్టమైంది. చూడండి, మహాత్మ జ్ఞానం ఉంటే ప్రేమ భక్తి కలిగి ఉండటను, మహాత్మ జ్ఞానం లేనిచో ఆ ప్రేమ కామముగా మారును. అందువల్ల ప్రభులీల మనం ఎప్పుడు చదువుతుండాలా. అందుచేత భక్తి పరాధీ పరాధీనమైంది అంటున్నారు.
కాబట్టి మహాత్మ జ్ఞానం ఉంటేనే ప్రేమ భక్తి కలిగి ఉండుటను, మహాత్మ జ్ఞానం లేనిచో అది ప్రేమగా మారిపోతుంది అంటున్నాడు. ఎప్పుడైనా సరే జారిపోవచ్చు మనం. అందువల్ల నా అతన్ని నేను ప్రేమించాలి, అతను నా యొక్క బిడ్డ అనే జ్ఞానం ఎప్పుడూ ఉండాలి అంటున్నాడు. అయితే జ్ఞానము కంటే భక్తి భిన్నమైంది. జ్ఞానము తండ్రి, భక్తి కుమార్తెగా మారినది. అయితే అది సరికాదట. ఏమిటి? భక్తి మాతృమూర్తట, జ్ఞాన వైరాగ్యములు ఆమె పుత్రులంట. చూడండి ఎంత బాగుందో. పద్మపురాణంలోని శ్రీమద్ మహా భాగవత్ మహాత్మ్యంలో కూడా ఈ విషయం చెప్పబడింది. ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే భక్తి అంటే ఆమె కర్మజ్ఞాన యోగంలో కంటే చాలా శ్రేష్టమైంది అంటున్నాడు. సా పరమ ప్రేమరూప అమృత స్వరూప అకామయమాన. సానగా ఏ భక్తి పరమ ప్రేమరూప అమృత స్వరూప అకామయమాన అని చెప్పబడిందో ఆ భక్తి కర్మ జ్ఞాన యోగముల కంటే శ్రేష్టమని కూడా ఇక్కడ చెప్పబడింది అంటున్నాడు. అయితే అర్జున తపస్వి, జ్ఞాని మరియు కర్మిష్టి కంటే యోగి శ్రేష్ఠుడు. శ్రద్ధ కలిగిన భక్తుడు యోగి కన్నా గొప్పవాడని నొక్కి చెప్తున్నాడు. మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ అద్వై జ్ఞానం అంటే అపరోక్ష జ్ఞానం గురించి కూడా ఇక్కడ చెప్పబడలేదు. ఇక్కడ ప్రసంగం అంతా కూడా తత్ తత్ అనగా పదార్థము యొక్క పదార్థ పరమాత్మ యొక్క భక్తి. తత్ అంటే పదార్థం యొక్క జ్ఞానము గురించి ఇక్కడ చర్చించబడుతున్నది. యోగములో అంటే ఇప్పుడు యోగ మార్గం ఉంది. యోగం చిత్తవృత్తి నిరోధక అన్నాడు. యోగం అంటే ఏమిటి? మనం ఎన్నో కండిషన్స్ బట్టి ఎన్నో ధ్యానాలు ఎన్నో చేయాలి. అట్లాంటి యోగములు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఈ అష్టాంగ యోగములు పూర్తి చేయాలి. ఇది యోగ మార్గం అంటారు. మనస్సును నియమించడం యోగమునకు అత్యావశ్యకం. యోగము కూడా చాలా కష్టము. కష్టపడి యోగం ద్వారా సమాధిలో మనస్సు నిలవగలిగితే తత్ఫలితముగా చిత్తవృత్తి నిరోధము కలుగును. ఎప్పుడైతే వృత్తి నిరోధమైందో అక్కడ స్తబ్దత వల్ల వ్యవహారం ఉండదు. వ్యవహారం లేనప్పుడు రసం ఉండదు, ఆనందం ఉండదు. సో అత్వజ్ఞానంలో ద్వైతం ఉండదు. ఏకం ఏం అనేది జ్ఞానంలో ద్వైతం ఉండదు. అయితే ద్వైతం లేనప్పుడు పరస్పర ప్రేమ కలగదు. అందుకు ప్రేమకు ఇద్దరు ఉండాలి. అదే జీవాత్మ పరమాత్మ. చూడండి ఎంత గొప్పదో. కాబట్టి యోగము కంటే కూడా, అందుకే యోగము చేయలేవు, కర్మ చేయలేవు, భక్తి చేయ చేయగలవు, నామం చేయమని ఆయన అందుకే చెప్తాడు. చూడండి, సంయమ నియమాలు సాధనతో కూడిన జీవితానికి ఫలపుష్పాలు. మరి ఇక్కడ ఏంటంటే సాధన ఫలం అద్వైజ్ఞానం అంటే పరమాత్మ సుఖమే నాకు కావాలి, ఆ ఫలంలో ఉన్న రసము భగవద్భక్తి అంటారు. కాబట్టి భక్తి ప్రధానము లేని యోగము కుయోగమట.
భక్తి ప్రముఖంగా లేని జ్ఞానం అజ్ఞానమట. భగవంతుని స్మృతితోనే భక్తి మన హృదయంలో ప్రవేశిస్తుంది. భగవంతుడు ఆనంద స్వరూపుడు. అందువల్ల భక్తిలో దుఃఖమునకు తావు లేదు. మీకు మీరు పోగొట్టుకున్న ధనము కానీ, మరణించిన ఆప్తులు కానీ మరియు భగవంతు స్మృతి ఒకేసారి హృదయంలో ఉండలేవు. భగవంతుని స్మృతి ఉన్నప్పుడు సంసార చింతన ఉండదు. సంసార చింతన ఉన్నప్పుడు భగ భగవంతుని స్మృతి ఉండదు. అందుకే ఉన్నది ఒకటే ఎవరైనా తేల్చుకో నువ్వా నేనా, <laughs> అది చూడండి. కాబట్టి భక్ భగవంతుని చింతనతో పాటు సంసారమందలి కోరిక ఉండలేదు. ఎక్కడ కోరిక లేదు అక్కడ దుఃఖం లేదు. భగవత్ చింతన వెంట వ్యభిచారము, చోరత్వము, జూదం మొదలగునవి ఉండవు. భక్తి పాపకార్యములు చేయనీయదు. ఎందుకంటే ఆయనకు అర్పించేశావు కదా, మనం ఏం చేసినా ఆయనకు అంటుకుంటుంది కదా దుఃఖం, ఆయన దుఃఖ పెడతావా ఏమిటి? అది ప్రేమ. అందుకు పరమాత్ముడు ఈ విధంగా చెప్పాడు, నా యందు భక్తి నిష్ట గలవాడు జన్మతో చండాలుడైనప్పటికీ కూడా పవిత్రుడవును. హరనాథ్ ప్రభు కూడా ఇదే చెప్పారు. తన మూడో భాగంలో ఒకటిలో లెటర్ పదిహేనులో భగవద్ బాబాకు రాస్తూ, చర్మకారుడైన కృష్ణుని భజిస్తే పవిత్రుడవుతాడు. ఈ ప్రపంచంలోనికి వచ్చి కృష్ణ అనేవారెవరైనా కానీ ఇతర మూల్యములు ఏవీ చెల్లించిన అవసరం లేకుండానే నన్ను కొనివేయగలుగుతారు. నేను వారికి దాసాన దాసుడు అవుతాను. ఎంత బాగా చెప్తున్నాడు. దాసుడు కదా, మన దాసులకు దాసుడు అవుతాడట. అందుకే కదా ఈ నారాయణ స్మరణ వల్ల ప్రహ్లాద తరములు ఇరవై రెండు తరాల వరకు ఆయన్ని ఏమీ అనలేకపోయాడు. బలి చక్రవర్తి ప్రహ్లాదుడు కొడుకు విరోచనుడు, విరోచనుడు కొడుకు బలి, బలి అలాగ బాణాసురుడి వరకు వెళ్ళింది. బాణాసురుడు యుద్ధకాంక్షతో హరితో యుద్ధం చేస్తాడు, కానీ చక్రం తీశాడు. అప్పుడు నారదువారు అడ్డుపడి, ఏం చేస్తున్నావు, ఇది హామీ ఇచ్చావు కదా దాసాను దాసని అనగానే విష్ణుమూర్తి ఆపేశాడు. చూడండి ఎంతటి దయామయుడు. నీవే ఆత్మ కంటే ఆ పరమాత్మే మన ఎత్తుకొని ముద్దాడుతున్నాడు, దాసానుదాసుడు అంటున్నాడు. ఇంతకన్నా భక్తిలో ప్రేమలో ఏం కావాలండి ఆనందం? కావున భక్తి దుఃఖము పోగొట్టును, అనగా ప్రారబ్ధం పోగొట్టును అంటున్నాడు. అంటే ధర్మం అంటే అప్పు తెచ్చి వ్యాపారం చే చేయనటువంటిది. ఇహలోకములో ధర్మాచరణ యజ్ఞములు చేసినచో పరలోకంలో దీని ఫలితం లభిస్తుంది. యోగంలో శ్రమ ఎక్కువ, ధ్యాన ధారణాదులు సంయమనము, చివరకు ఉత్తి చిత్తంలో లీనమవ్వాలి. జ్ఞానములో అభిమానం వచ్చే ప్రమాదం ఉంది. కానీ భక్తిలో ఈ మూడు విషయములు లేవు లేవు. అందువల్ల భక్తి కర్మ జ్ఞాన యోగముల కన్నా శ్రేష్టమైనది. సాతు అంటే ఆ భక్తి ఉద్దేశం అంటే కర్మ జ్ఞాన యోగోభ్యో అంటూ కర్మజ్ఞానములను కంటే కూడా శ్రేష్టమైనది, విధేయమైనది అంట భక్తి. మరియు ఫలరూపత్వాత్, ఫలస్వరూపముడే అది కారణము. సో అద్వైత సిద్ధి రచించిన శ్రీ మధుసూదన సరస్వతి కూడా ఏమన్నారంటే, ఇక్కడ భావవేశంలో ఎంత బాగా చెప్పారు తెలుసునా, శ్రీకృష్ణుని అద్భుత మహిమలను ప్రమాణముతో నిరూపించవచ్చును. అయినప్పటికీ ఏ జీవైతే విశ్వసించడు అతను నరముకు నరకమునకు పొందును అంటున్నాడు. కాబట్టి భావావేశంలో ఎంతో బాగా చెప్పారు. శ్రీకృష్ణేంద్ర మిక్కుటమైన ప్రేమ చేత ఈ శ్లోకము ఉదాహరించబడిందని సమాధానం చెప్పుకోవచ్చును అంటున్నారు. Kusumahara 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 Kusumahara.